అరటికాయ బజ్జీలు చేయడానికి నేను 4 అరటికాయలు తీసుకున్నాను. అరటికాయలు తీసుకొని వాటికి ఉన్న ఎడ్జెస్ని కట్ చేసి పెట్టుకోవాలి. మొత్తం అన్ని అరటికాయలకి కట్ చేసి పెట్టుకోవాలి. ఆ ఎడ్జెస్ని కట్ చేసుకున్న తర్వాత ఆ బనానాస్కి ఉన్న తోలు మొత్తంని పీల్ చేసుకొని పెట్టుకోవాలి మనం. మరీ ఎక్కువగా పీల్ చేయకూడదు, జస్ట్ లైట్గా పీల్ చేసుకొని పెట్టుకోవాలి. అలా మొత్తం అన్నిటికీ కూడా పీల్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఆ పీల్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని తీసుకొని స్లైసర్తో స్లైస్ చేసుకోవాలి. నేనైతే పొడవుగా స్లైస్ చేసుకుంటున్నాను, మీకు ఏ విధంగా కావాలి అన్నా కూడా స్లైస్ చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా మొత్తం అన్ని అరటికాయలన్నిటినీ కూడా స్లైస్ చేసుకొని పెట్టుకోవాలి. స్లైస్ చేసుకొని పెట్టుకున్న తర్వాత అయితే ఇప్పుడు ఒక గిన్నెనైతే తీసుకోవాలి. ఆ గిన్నెలో వాటర్ పోసుకొని పెట్టుకొని ఆ వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఎందుకు అంటే బనానాస్ అనేది కలర్ చేంజ్ అవ్వకుండా అనేది ఉంటుంది వాటర్లో వేసి పెట్టుకుంటే. ఇలా బనానాస్ అన్నీ వేసి వాటర్లో పెట్టుకోవాలి. తర్వాత సేమ్ ఇంకా మిగతా ఉన్నాయి కదా, అన్నీ కూడా స్లైస్ చేసుకొని మళ్ళీ సేమ్ అదే విధంగా అదే బౌల్లో వేసుకొని పెట్టుకోవాలి. నేను ఇక్కడైతే బౌల్ సరిపోలేదు అని పెద్ద బౌల్ తీసుకొని ఆ బౌల్లో వేసుకున్నాను. అండ్ ఇప్పుడు అయితే శనగపిండి ఎలా కలుపుకోవాలి అనేది చూద్దాం. ఒక గిన్నె తీసుకొని నేనైతే 2 కప్స్ తీసుకున్నాను శనగపిండిని. 2 కప్స్ శనగపిండి తీసుకున్నా, 2 స్పూన్స్ బియ్యం పిండి తీసుకున్నా అండ్ పసుపు, మిరప్పొడి తీసుకున్నాను, 1 స్పూన్ జీలకర్ర అండ్ సాల్ట్ వచ్చి సరిపడా తీసుకోండి. అదంతా ఒకసారి కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి.
చూసుకొని కొద్ది కొద్దిగానే వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే మరీ ఎక్కువగా
అయిపోతుంది పిండి అనేది. ఇలా చూసుకుంటూ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు చూసుకుంటూ కొద్ది కొద్దిగానే వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా అన్నప్పుడు అలా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడైతే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడైతే ప్యాన్లో సోడా పొడి వేయడం అనేది మర్చిపోయాను, అందుకని వేసి మళ్ళీ కలిపాను. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయితే అయిపోయింది. అందులో ఆ బనానాస్ తీసుకొని పిండిలో అద్దుకొని ప్యాన్లో వేసుకోవాలి. ఆ ప్యాన్లో అయితే వేసుకొని మొత్తం రెండు వైపులా బాగా కాల్చుకోవాలి, ముందు వెనక. అవి అయితే బాగా కాలిన తర్వాత తీసి ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవడమే.
అలా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉండి కాగిన తర్వాత తీసి మనం ఒక ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవచ్చు.